హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి
కార్బన్ అంట.
చూపెట్టట పెను బయట లోపల
అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. మనం బయట తీసుకొచ్చుకునేప్పుడు
బయట ఇట్టు చూపివే ఇట్లా.
ఏ సామాన్ అయినా కానీ ఈ విధంగా చెక్ చేసుకోండి. మేము ఇనప పెనుమని తీసుకొచ్చాము, దానికి పైన కోటింగ్ అనేది ఉండిందన్నమాట. కర్రీ చేసి కూడా అంత మొత్తం అంత కర్రీ అంతా పడేసాను అనమాట. అంత నల్లగా అనేది వచ్చేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కర్ పేపర్ తోటి రుద్దుతుంటే పౌడర్ చూడండి ఏ విధంగా వచ్చేస్తుందో. మీరు కూడా ఈ విధంగా బయట నుంచి తెచ్చుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. మనకు చూసేదానికి అందంగానే ఉంటాయి కానీ నాలాగా మీరు కూడా మోసపోకండి. ఈ విధంగా పెనం తెచ్చుకునేప్పుడు చెక్ చేసుకోండి.
పేపర్ చూపెట్టు ఇట్లా గీకేది.
మీరు కూడా బయట తీసుకొచ్చుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకొచ్చుకోండి. ఇలా కెమికల్ అనేది తింటే గన మన ఆరోగ్యానికి కూడా మొత్తం అంతా పాడైపోతుంది. చూడండి, నల్లగా పౌడర్ అంతా వచ్చేసిందనమాట.
ఒకసారి రెండు నెలలతో కడుక్కోరా పో మళ్ళా కూడా.
ఈ విధంగా ఉంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా హానికరం. రుద్దుతుంటే మళ్ళీ నల్లగా వస్తూనే ఉంటుంది. ఆ విధంగా కర్కు పేపర్తో రుద్దిన తర్వాత నిమ్మకాయ కట్ చేసి ఈ విధంగా దాంట్లోనే కొంచెం వంట సోడా వేసేసి మా ఆయన పెనం మొత్తం అంతా పూసేస్తున్నాడు అన్నమాట.
పూసి పెడితే పూసి పెట్టి మళ్ళీ ఉప్పేసి ఆ పేపర్తో తమ్ముతుంది. పూసి పెడితే బాగా నానుతుంది. మళ్ళీ ఉప్పేసి ఆ ఐరన్ ఉంది మెస్ దాంతో దుద్దుతారు. ఇదో తెల్లగా వచ్చింది చూడు.
చూడండి, అదంతా రుద్దిన కాడంతా నల్లగా అంతా వెళ్ళి వైట్గా అనేది వచ్చేస్తుంది అనమాట.
ఇంకా తేడా పోయింది.
ఎంత కెమికల్ ఉండదో చూడండి.
ఇట్లా రావాలి చూడంత తెల్లగా
ఇది అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి ఈ వీడియో అనేది.
నచ్చినాక ఆడుకో.
ఇప్పుడు నిమ్మకాయ మళ్ళీ పిండేసి ఈ విధంగా నిమ్మకాయ వంట సోడా వేసి రుద్దేస్తే గన మనకు అంత కలర్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా కొంచెం కోటింగ్ ఉన్నా కానీ ఈ విధంగా చేయడం వల్ల కెమికల్ అనేది మొత్తం అంతా పోతుందన్నమాట.
సోడా సోడా పొడి పెట్టి వేసింది.
ఇప్పుడు వంట సోడా కూడా వేస్తున్నాను.
నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. Please subscribe to my channel. మనం వంట సోడా నిమ్మకాయ వేసి రుద్దడం వల్ల చూడండి బ్లాక్గా అనేది మొత్తం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది.
తింపు ఇట్లు.
ఈ విధంగా మొత్తం అంతా నిమ్మకాయ వంట సోడా రుద్దిన తర్వాత ఇట్లా లైట్గా అనేది వచ్చేసింది అనమాట. ఇంకా కొంతసేపు మనం రుద్దాలి. ఈ విధంగా మీరు కూడా జాగ్రత్త పడతారని చెప్పేసి వీడియో పెడుతున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. Thank you for watching. Bye అండి.